ఈరోజు మీకు మంచి వెజ్ రెసిపీ చేయబోతున్నాను. అది పొట్లకాయ కాంబినేషన్లో పాలు. ఇక ఆనియన్ మిర్చి కడుక్కుందాం. ఓకేనండి, ఆనియన్ మిర్చి కటింగ్. ఇదిగో పొట్లకాయ కూడా చక్కగా కళ్ళు పేసుకున్నాం, పిసికేసుకుని పెట్టేసుకున్నాను. ఈజీగా అరిగిపోతాయి. అందువల్ల ఇట్లాంటి వాటిని మనకి డాక్టర్సే సజెస్ట్ చేస్తారు, పాలు పోసి వండుకోమని చెప్పి. సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి. చక్కగా కారం ఉప్పు వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ ఉంచేసాను. వాటర్ కలిపేసుకుందాం. ఓకేనండి, ఎలాగైతే వండేసుకున్నాను, వడ్డించుకుందాం, తిందాం. ఈ పొట్లకాయ పాలు అనేది చాలా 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 స్పెషల్. అదిరింది అంతే. హాయ్ మా, మీ వాడిని, మీ అందరి వాడిని, మీ Vijay Kolagani. ఈరోజు మీకు మంచి వెజ్ రెసిపీ చేయబోతున్నాను. అది పొట్లకాయ కాంబినేషన్లో పాలు, పొట్లకాయ పాలు వండుతారు. చాలా వెరీ గుడ్ రెసిపీ ఇది చెప్పాలంటే. దానికి కావాల్సిన థింగ్స్ ఏమంటే, ఎప్పుడు వాడేవే మనం ఆనియన్, మిర్చి, పొట్లకాయ, పాలు తీసుకోవడం జరిగింది. పాలైతే కాసేసుకుందాం. పాలు కాసిన పాలే పోయాలి, గుర్తుంచుకోండి. స్టవ్ వెలిగించుకున్నాం. ఇక ఆనియన్ మిర్చి కడుక్కుందాం, కట్ చేసేసుకుందాం ఫస్ట్ వీటిని. పొట్లకాయని కూడా ఇలా జాగ్రత్తగా పైన ఉన్న ఆ లేయర్ మాత్రం తీసేయండి అమ్మా. ఆ లేయర్ కూడా ఎందుకు తీస్తామంటే ఒక రకమైన పచ్చి వాసన వస్తుంది, అందువల్ల డెఫినెట్గా తీయాలి. పొట్లకాయని గీకడం అయిపోయింది, పైన లేయర్ అంతా తీసి ఒకసారి కడుక్కుందాం. ఆ పచ్చటి వాసన ఏదైనా ఉన్నా కూడా వెళ్ళిపోద్దమ్మా, పసిరి పచ్చ వాసన అంటారు దాన్ని. ఓకేనండి, దీన్ని కొంచెం హాఫ్గా కట్ చేసుకోండి. కట్ చేసుకుని ఫస్ట్ ఇలా సన్నగా తరిగేసుకోండి. చూసారు కదా పీసులు ఎలా వస్తున్నాయో. ప్రతి బద్దని కూడా ఇలా చేసుకుని హాఫ్గా కట్ చేసుకుని వీటిని మళ్ళీ ఎలా చేయాలి ప్రాసెస్ అనేది చూపిస్తాను. ఓకేనండి, ఆనియన్ మిర్చి కట్ చేసుకున్నాను. అలాగే పొట్లకాయ కూడా కట్ చేయటం అయిపోయింది. హాఫ్ కట్ చేసి తర్వాత తరగటం. దీన్ని లైట్గా ఒక గిన్నెలోకి తీసుకోండి. ఫస్ట్ గిన్నెలోకి తీసుకున్నాక లైట్గా సాల్ట్ కల్లుప్పే కలపాలమ్మా. ఇక చూసారు కదా, జస్ట్ ఒక స్పూన్, ఏం కాదు, మళ్ళీ పిండి వేయటమే కాబట్టి చక్కగా ఇలా పిసికేయండి. ముందు కూర వండే ముందు వేపుడుకు కానివ్వండి, కూరకు కానివ్వండి, పొట్లకాయ కానీ బీరకాయ కానివ్వండి, ఇది ఒక ప్రాసెస్ అనమాట. ఈజీగా ఉడుకుద్ది. దీంట్లో ఉన్న ఆ పసిరితనం, పచ్చతనం అంటారు కదా, అది అది మొత్తం వెళ్ళిపోతుంది, ఆ స్మెల్ అంతా కూడా.
ఓకేనండి, అలా పిండటం జరిగిపోయింది. వాటర్ లాంటిది వస్తుంది చూసారు కదా. ఇది పిండేసిన తర్వాత చక్కగా వాటర్ లాగా వస్తుంది. అది మొత్తం జాగ్రత్తగా తీసుకుని ఇలా పిండుకుని తీసేసుకోండి. ఓకేనండి, ఆనియన్ మిర్చి కటింగ్. ఇదిగో పొట్లకాయ కూడా చక్కగా కళ్ళు పేసుకున్నాం, పిసికేసుకుని పెట్టేసుకున్నాను. పాలు కూడా ఆఫ్ చేసేసారండి స్టవ్. పాలు కూడా కాగిపోయినాయి చూసారా. పాలు కాసుకోవాలి ఎప్పుడు కూడా, పాలు కూడా కాగిపోయినాయి. ఇక కర్రీ ఎలా వండుతారు ఏంటనేది మీకు చేసి చూపిస్తాను. ఓకేనండి, పెట్టేసుకున్నాను గిన్నె. స్టవ్ వెలిగించుకుందాం. కొంచెం సేపు దాంట్లో ఉన్న వాటర్ అంతా ఇంకనిద్దామండి, తెలిసిన విషయాలే. ఓకేనండి, వాటర్ డ్రై అయిపోయింది. కొంచెం ఆయిల్ కలుపుకుందాం. ఆయిల్ ఒక టూ మినిట్స్ కాగిందన్న తర్వాత ఫస్ట్ మనం ఆనియన్ మిర్చి వేయించుకోవటం, తర్వాత చక్కగా నలిపేసి పిసికి పెట్టాం కదా, వాటర్ అంతా పోయింది. చక్కగా దాన్ని కలుపుకోవటం ఎలా ఏంటి అనేది ప్రాసెస్ చెప్తాను. పాలు లాస్ట్లో కలపాలమ్మా, అది కూడా చూపిస్తా ఏ టైంలో కలపాలి ఏంటని. పొట్లకాయ పాలు, బీరకాయ పాలు అద్భుతం. ఇక కొన్ని కొన్ని వంటలు ఉంటాయి పాలతో ఉండేవి. ములక్కాయ పాలు, పాలు పోసి వండితే ఏంటంటే సాఫ్ట్, పిల్లలకి బాగా బాగా నచ్చుద్ది. పెద్దవాళ్ళు ఇష్టపడి తింటారు, పిల్లలకి ఇంకా బాగా, ఎందుకంటే పాలు కలుపుతాం కాబట్టి చాలా బాగుంటుంది. ఓకే, ఎనీవేనమ్మా, ఇది కాగిపోయింది. ఆనియన్ మిర్చి వేసుకుందాం. ఆనియన్ వేసుకున్న తర్వాత ఒక వన్ మినిట్ తర్వాత మనం ఎప్పుడు కలిపేదే పసుపు కలుపుకుందాం. ఎస్, పసుపు అనేది ప్రతి వంటకానికి మనం కలిపేదమ్మా. పసుపు అనేది ఆరోగ్యమే కాకుండా మంచి టేస్ట్ కూడా, ఫ్లేవర్, మంచి కలర్ వస్తుంది. మ్యాక్సిమం పసుపు వాడతారు ఇండియన్స్. ఇక ఫారిన్ కంట్రీస్కి వెళ్తే పసుపు అనేది అంత వాడరు అనుకుంటున్నాను నాకు తెలిసి. అక్కడ కూడా ఈ కారాలు ఇలాంటి కలపరు ఎక్కువ. సిమ్లో పెట్టుకుందాం. అలాగే కొంచెం మెంతి పౌడర్ కలుపుకుందాం అమ్మ. పసుపు కలిపేసాం కాబట్టి మెంతి పొడి లైట్గా చూసుకోండి. అలాగే జీలకర్ర పొడి, అలాగే ధనియాల పొడి. ఉల్లిపాయ కూడా చక్కగా మగ్గుతుంది. సిమ్లో పెట్టేశాను, లో ఫ్లేమ్లో. కాసేపు అలా మూత పెట్టుకుందాం. కొంతసేపు ఒక టూ మినిట్స్ ఉంచిన తర్వాత ఇక పొట్లకాయ కలిపేసుకుందాం. జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి, చాలా మంచి టేస్ట్, చాలా మంచి వెజిటేరియన్స్ అని కాదు, నాన్ వెజిటేరియన్స్ కాదు, ఈ పొట్లకాయ బీరకాయ మాత్రం చాలా సాఫ్ట్. మామూలుగా పథ్యం అంటారు, జ్వరం వచ్చినప్పుడు కానీ ఏదైనా ఆరోగ్యం బాగోనప్పుడు కానీ డాక్టర్స్ ఇచ్చే సలహా ఏంటంటే ఈజీగా డైజెస్ట్ అయ్యేవన్నమాట. పొట్లకాయ ఒకటి, బీరకాయ ఒకటి ఈజీగా అరిగిపోతాయి. అందువల్ల ఇట్లాంటి వాటిని మనకి డాక్టర్సే సజెస్ట్ చేస్తారు, పాలు పోసి వండుకోమని చెప్పి, సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి.
ఓకేనండి, చూద్దాం. ఎస్, అయిపోయింది చక్కగా. ఇప్పుడు ఇక దీంట్లో పొట్లకాయ కలిపేసుకుందాం అమ్మా. ప్రాసెస్ చూస్తుంటేనే మామూలుగానే నోరు ఊరుతుంటుంది. కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకుంటా, కొంచెం లో ఫ్లేమ్. అలాగే కొంచెం మూత పెట్టేద్దాం మళ్ళీ ఒక టూ మినిట్స్. మనం కరెక్ట్గా వండగలిగామంటే ప్రతి కూర కూడా ఇష్టపడి తింటాం. ప్రతి కూర, ప్రతి రెసిపీ కూడా మనకి కాకరకాయ చేసి చూపించాను మీకు. చేదు అనేది ప్రతి దాంట్లో కాకరకాయలో ఉంటుంది, కానీ ఇంకోటి కాకరకాయ ఎప్పుడు చేసి చూపించా, అందరూ ఇష్టపడి తింటారు కాబట్టి ఆ ప్రాసెస్ అనమాట. ఎనీవే, మనం వండుకునే విధానంలో మనం ఇష్టపడి తింటాం. ఏదైనా ఎలా పడితే అలా వండేసామంటే ఒక్కోసారి ఇష్టం ఉండదమ్మా, ఒకసారి ఏంటో బాగోనట్టు అనిపిస్తుంది. కరెక్ట్ ప్రాసెస్లో ఇలాగే పొట్లకాయ కోసుకుని అలా ఉప్పు వేసుకుని పిండుకుని తీసుకోవటం, ఆనియన్ మిర్చి కరెక్ట్గా వేగాలి. అదేవిధంగా దాని తర్వాత అవి కలుపుకున్నాం, వాటిని సిమ్లో లైట్ ఫ్లేమ్లో పెట్టుకుని లైట్గా వేగాలి అవి కూడా ఆయిల్లో. తర్వాత ఉప్పు కారాలు వేసుకోవటం కానీ పొళ్ళన్నీ కలిపేసాం చూసారు కదా, పసుపు, మెంతిపిండి, ధనియాల పొడి, జీలకర్ర పొడి, మొత్తం పొళ్ళన్నీ కారంలో కలపాల్సినవి కదా కలిపేసుకున్నాం. చక్కగా మగ్గుతుంది. మిర్చి ఆనియన్ కూడా చూసారా, ఆ బ్లాక్ కలర్ రాకూడదమ్మా, చక్కగా లైట్ గోధుమ కలర్లో ఉండాలి. చూసారు కదా ఎలా ఉందో గోధుమ కలర్లో, అప్పుడు కరెక్ట్గా వేగినట్టు అనమాట. ఏమీ లేదురా, కొంచెం కిచెన్ దగ్గర మనం ఒక పది నిమిషాలు ఒక ఇరవై నిమిషాలు స్పెండ్ చేయగలిగామంటే మాత్రం అద్భుతంగా వస్తాయి వంటలన్నీ కూడా. నేను అందరికీ ముఖ్యంగా నేర్పేదానికంటే కూడా టైమింగ్ చెప్తుంటా. టైం చూసుకోండి, జాగ్రత్తగా స్టవ్ దగ్గర ఉండండి, ధ్యాస పెట్టుకోండి. మనం ఏ పని చేసినా కూడా మైండ్ దగ్గర పెట్టుకోవాల్సిందే, తప్పదు, అప్పుడే కరెక్ట్గా వస్తుంది అంటారు. ఏ పని చేసినా మంచిగా జరగాలి, మంచి జరగాలంటే మాత్రం ఎప్పుడు కూడా మన మైండ్ అక్కడే పెట్టి ఆ ఏ వర్క్ అయితే చేస్తున్నా వర్క్ మీద ఉండాలి, అప్పుడు అది పర్ఫెక్ట్గా అవుతుంది. ఇలాగే వంట కూడా మనం జాగ్రత్తగా చేసుకోగలిగి ఉంటే మాత్రం అద్భుతం, పిచ్చ టేస్ట్ వస్తుందమ్మా. చాలామందికి ఇప్పుడు చూస్తుంటే నోరూరిపోయి ఉంటుంది. కూర వండటం, దాని తర్వాత పాలు పోయటం, అసలు అలా తీసుకొచ్చి పెట్టి వేడివేడి అన్నంలో అలా కూరేసుకు తింటే ఇక చెప్పక్కర్లా. ఓకేనండి, మగ్గిపోయి ఉంటుంది నాకు తెలిసినంతవరకు. యా, చక్కగా మగ్గింది, అడుగునున్న ఆయిల్లో కూడా చక్కగా ఫ్రై అయిందమ్మా. ఇక ఇప్పుడు ఉప్పు కారం కలిపేసుకుందాం. ఉప్పు వచ్చేసి ఆల్రెడీ మనం దీంట్లో కలిపి పిసికాం కాబట్టి కొంచెం సాల్ట్ అనేది ఉంటుందమ్మా, కొంచెం తగ్గించి వాడండి సాల్ట్. ఇలాగ ఉప్పేసి కలిపితే మాత్రం చాలు. అలాగే కొంచెం కారం, కొంచెం చూసుకోండి, చూసుకొని దాని ప్రకారం కలుపుకోండి. చూసారు కదా, ఉప్పు కల్లుప్పు కలిపేసాను, ఎందుకంటే దీంట్లో వాటర్ కలపాలమ్మా. ఇప్పుడు కూరలాగానే ప్రాసెస్. లాస్ట్లో పాలు అనమాట. చూద్దురు కానీ చూడండి, ఎప్పుడు చెప్పినట్టుగానే ఉప్పు కారం వేసాక ఒక వన్ మినిట్ చాలు నాకు తెలిసి. కొంచెం ఆ కారం కూడా ఆయిల్లో ఫ్రై అవుద్ది కాబట్టి అదొక మంచి టేస్ట్ వస్తుంది. చక్కగా కారం ఉప్పు వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ ఉంచేసాను. వాటర్ కలిపేసుకుందాం. పొట్లకాయ కూర అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో పాలు ఎప్పుడు కలపాలి ఏంటనే చెప్తాను. మూత పెట్టేసుకుందాం. దాన్ని అలా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టాను, అలాగా మగ్గనిద్దాంరా. ఇక ఇందాక చెప్పినట్టుగానే ఇక సూపర్. ఇక దాంట్లో మాత్రం తిరుగుండదు. ఏది వండుకున్నా కొంచెం జాగ్రత్తగా మైండ్ దగ్గర పెట్టి చేసుకోండి. ఇక మీరేంటి, మీ ఇంట్లో వాళ్ళేంటి, మీ హస్బెండ్, మీ పిల్లలు, మీ అత్త మామలు చాలా బాగా ఉండమని చెప్పి మెచ్చుకుంటారు మిమ్మల్ని. అదే ఇంకా జెంట్స్ చేశారంటే చెప్పక్కర్లా. నలభై పాకం అని చెప్పేసి మనం పాతకాలం నుంచి వింటూ ఉన్నాం, ఎప్పటి నుంచో పురాణాల్లో ఉన్నది. ఇక మగవాడు వంట చేశాడంటే దాన్ని తిరిగే ఉండదు. ఎందుకంటే నేను చేస్తాను కాబట్టి కొంచెం గొప్పగా చెప్తున్నాను అంతే. లేడీస్ మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ లేడీసే చేస్తారు కాబట్టి వంటలు. అందరినీ మెప్పించాలంటే జస్ట్ ప్రాసెస్ అనమాట. ఆ ప్రాసెస్ కానీ తెలుసుకున్నామా ప్రతి కూర వండేయచ్చమ్మా. అయ్యో నాకు రాదనే బాధ వద్దు, నేర్చుకోండి జాగ్రత్తగా, చక్కగా వండుకు తినండి ఇంట్లో. ఓకేనండి, ఇందాక నీళ్ళు పోసాం కదా, మగ్గిపోయినట్టుంది చూడండి, నీట్గా మగ్గిపోయిందమ్మా. ఇందాక పోసిన వాటర్ కూడా. ఇక దీంట్లో కాసిన పాలు ఉన్నాయి కదా, అవి కలిపేసుకుందాం. కొంచెం చాలరా పాలు, చూసుకోండి, ఎక్కువ కలిపినా తప్పులేదు కానీ కొంచెం అయితే సరిపోతుంది. పొట్లకాయ పాలు చూసారు కదా. ఇక పాలు పోసాక ఎప్పుడు మూత అంట పెట్టకండి, ఎందుకంటేనమ్మా మూత పెడితే ఇరిగిపోతుంది అంటారు పాలు. ఉప్పు కారాలు అన్నీ ఉన్నాయి కదా, వాటి వల్ల కొంచెం ఇరిగే అవకాశం ఉంది కాబట్టి మూత పెట్టకండి. చాలామంది అనుకుంటుంటారు భగవంతుడు ఆ కష్టాలన్నీ నాకే ఇవ్వాలని. కుటుంబాన్ని నడిపే ప్రతి వ్యక్తికి ఒక మంచి బుద్ధి, మంచి గుణం ఉండగలిగితే మాత్రం ఆ కుటుంబం చాలా చాలా బాగుంటుందిరా. ఎందుకంటే రేపటి రోజున మన పిల్లలు, ఆ పిల్లల పిల్లలు, జనరేషన్ జనరేషన్లు మన గురించి చెప్పుకోవాలంటే మనలో మంచితనం అనేది ఉండాలి. అది ప్రతి ఒక్కళ్ళు గుర్తుంచుకోండి. ఏదో కష్టం వచ్చిందని చెప్పేసి బాధను మాత్రం పెంచుకోకండి. దేవుడంటే కష్టం అందరికీ ఇస్తాడు. ఆ కష్టాన్ని కూడా సుఖంగా భావించగలిగితే మాత్రం ఎలాంటి కష్టం వచ్చినా సరే ఎదుర్కోగలం. ఇక మనశ్శాంతి లేదు అనేది అంటే ఇక ఇక కొన్ని కొన్ని ఉంటే అది నేను చెప్పలేను. ఎనీవే కష్టం అనేది దరిదాపులోకి రాకుండా ఉండాలి. కష్టాన్ని చాలా సింపుల్గా తీసుకోవాలి, అదొక్కటి నేర్చుకోండి. ప్రతి వాళ్ళు కూడా చాలా బాగుంటారమ్మా. ఎందుకంటే మన కోసం అని కాదు, మన పిల్లల కోసం. ఎనీవే ఏదో చిన్న విషయం చెప్పాలనిపించింది చెప్పాను. Thank you రా. కూర అయిపోతుంది.
ఓకేనండి, కూర అయితే అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. పొట్లకాయ పాలు సూపర్గా రెడీ. ఇంత మంచి వెజిటేరియన్, అప్పుడప్పుడు వెజిటేరియన్ కూడా చేస్తుండాలి, అందరూ తింటాం కాబట్టి ఆరోగ్యానికి కూడా చాలా చాలా మంచిదని ఇందాకడే చెప్పాను మీకు. తప్పనిసరిగా అన్ని రకాల రెసిపీస్ చేసుకోవాలమ్మా మనం. కూరగాయల్లో ఏమైతే ఉన్నాయో బంగాళదుంప దగ్గర నుంచి, చామదుంపల దగ్గర నుంచి, ఆకుకూరల దగ్గర నుంచి, కాయగూరల దగ్గర నుంచి ఎవ్రీథింగ్ మొత్తం మనం ఒక్కొక్కటి అలా టేస్ట్ చేసుకుంటూ రావాలి. కానీ టైమింగ్ తీసుకుని చేస్తే మాత్రం ప్రతి కూర అద్భుతం, మహా అద్భుతంగా ఉంటుంది. నిజంగా చెప్తున్నాను రా, చేసిన వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది. ఎనీవే భోంచేద్దాం లైట్గా. ఓకేనండి, ఎలాగైతే వండేసుకున్నాను వడ్డించుకుందాం, తిందాం. ఈ పొట్లకాయ పాలు అనేది చాలా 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 స్పెషల్. కొంచెం అలా కూరేసుకుందాం, లైట్గా అన్నం పెట్టుకుందాం. కానీ అద్భుతంగా ఉంటుంది, ఇక మామూలు కాదు. అన్నం ఎంతైతే పెట్టుకుంటాం కూర కూడా అంతే పెట్టుకోవాలంటారు పెద్దలు. అప్పటి నుంచి నాకు అలవాటు. మనకి బలమే వైట్ రైస్ కంటే కూడా ఈ కూరలే బలం అంటారు మామూలుగా. అదిరింది అంతే. చాలా సాఫ్ట్ ఫుడ్ చెప్తున్నాను కాదు, అందరికీ తెలిసి ఉంటుంది. జాగ్రత్త అమ్మ సాల్ట్ విషయంలో. సాల్ట్తో మనం పొట్లకాయని బాగా పిసికాం కాబట్టి ఉప్పు వేసుకుని కల్లుప్పు మనం కూరలో కలుపుకునేటప్పుడు కొంచెం తగ్గించి కలుపుకోండి. తగ్గించి కలుపుకుంటే మనకి సరిపోతుంది ఈవెన్గా. ఇప్పుడు నేను తగ్గించి కలిపాను, కరెక్ట్గా సరిపోయింది. ఎనీవే, ఆకలి ఈ వాసన మామూలుగా ఉండదు. Thank you very much అమ్మా, thank you. మీ అందరి కోరిక మీదకు అప్పుడప్పుడు వెజిటేరియన్ అంటున్నారు, వెజిటేరియన్ చేస్తున్నా, నాన్ వెజిటేరియన్ చేస్తున్నా, ఇంకా షూటింగ్స్ అని మంచి మంచి ప్రోగ్రామ్ చేద్దాం, చేస్తాను ఉన్నాను. Anyway viewers, my dear sisters and brothers, thank you very much. Thank you, bye bye.